ఇక తర్వాత రెండో విషయం మా కోరుట్ల కాన్స్టిట్యున్సీ వరకు వస్తుంది. నిన్న ప్రముఖ సీనియర్ రాష్ట్ర నాయకుడు, ప్రముఖ సంఘ సంస్కర్త, ప్రముఖ విద్యావేత్త అయినటువంటి నరసింహరావు గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టినారంట. ఫస్ట్ అబద్ధం చెప్తా మీ అందరికి కూడా. నిన్న ప్రెస్ మీట్ పెట్టి వారి గురించి ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు, కానీ ప్రెస్ మీట్ పెట్టి నేను మొన్న రెండో పొజిషన్ వచ్చానని చెప్పాడంట మా కాన్స్టిట్యున్సీ, కోరుట్ల కాన్స్టిట్యున్సీ. మీకు చిన్న స్టాటిస్టిక్స్ చెప్తాను. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ వేవ్, అప్పుడు మీకు అందరికి గుర్తుంది కావచ్చు, రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు వేవ్లో అప్పుడు వీరు వీరి తండ్రి గారు మా దగ్గర మంత్రి వర్యులు. కాంగ్రెస్ గాలిలో కూడా వీరు పదిహేడు వేల ఓట్లతో ఓడిపోయినారు రెండు వేల తొమ్మిదిలో వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం పాలిస్తున్నప్పుడు. రెండు వేల పదిలో డెబ్బై వేలతో ఓటు ఓడిపోయినారు బై ఎలక్షన్లో. రెండు వేల పద్నాలుగులో కూడా అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. రెండు వేల పద్నాలుగులో వీరు నరసింహరావు గారు ఇరవై రెండు వేల ఓట్లతో ఓడిపోయినారు. ఇవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగిన ఎలక్షన్లు ఇవన్నీ కూడా. రెండు వేల పద్దెనిమిదిలో ముప్పై రెండు వేలతో ఓడిపోయినారు రెండు వేల పద్దెనిమిదిలో. మొన్న రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లో కనీసం సెకండ్ ప్లేస్ కూడా రాలేదు, కనీసం సెకండ్ ప్లేస్ కూడా రాలేదు. నాకు ఈ ఫోన్ ట్యాపింగ్ వల్ల ఎంత చెప్పనీకి బాధ, పెద్ద మనిషి గురించి మాట్లాడలేను, కానీ కనీసం ఆలోచన లేదని ఆయనే చెప్తా ఉన్నాడు ఫోన్ ట్యాపింగ్ వల్ల ఓడిపోయినామని. ఆయనే చెప్పినాడు నా పక్కన ఉన్న కవ్వంపల్లి సత్యనారాయణ కూడా ఫోన్ ట్యాపింగ్ జరిగిందంటే. మరి కవ్వంపల్లి వారు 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 గెలిచినారు కదా ఎలక్షన్, మేము అదే ఫోన్ ట్యాపింగ్ చేస్తుంటే రాష్ట్రం అంతా గెలిచేవాళ్ళం కదా. అదే ఫోన్ ట్యాపింగ్ చేస్తుంటే ఫోన్ ట్యాపింగ్ వల్ల ఓడిపోతే మీరు అన్ని చోట్ల ఓడిపోయేవారు. మరి మీరు అంత ఆలోచన కూడా లేదానికి. మొన్నగాక మొన్న ఎలక్షన్లో డిస్టెంట్ థర్డ్, ఆల్మోస్ట్ డిపాజిట్ పోయినట్టుంది నాకు తెలిసి, ఏదో డిస్టెంట్ థర్డ్ రెండో పొజిషన్ అక్కడ అరవింద్ ధర్మపురి గారు వచ్చింది. ఈయన డిస్టెంట్ థర్డ్, అసలు కనీసం ఆయనకి ఐదోసారి ఎలక్షన్లో మామూలుగా మేము పక్కన చూసినాం చాలా మంది నాలుగైదు సార్లు ఓడిపోయిన వాళ్ళు ఈసారైనా గెలిచినారు. ఈ మనిషి ఐదోసారి కనీసం డిపాజిట్ నా తెలిసి ముప్పై ముప్పై ఐదు వేల ఓట్లు వచ్చినాయి. డిస్టెంట్ థర్డ్, సెకండ్ సెకండ్ ఏమో అరవింద్ ధర్మపురి గారు మా కాన్స్టిట్యున్సీలో, ఈయన ఎక్కడో డిస్టెంట్ థర్డ్ వచ్చినాడు. ఈయనంటే ఆ ఫోన్ ట్యాపింగ్ వల్ల ఓడిపోయినా నేను నేను కేసీఆర్ పని పడతా, కేసీఆర్ కంటే ఈయన డీజిల్ పోసిందంట ఎనభై తొమ్మిదిలో, అంటే ఈయన కేసీఆర్ డీజిల్ పోసిందంట. కేసీఆర్ గారు ఎనభై ఏడు నుంచి ఎనభై తొమ్మిది వరకు ఆయన ఆల్రెడీ అప్పుడు డ్రౌట్ రిలీఫ్ మినిస్టర్ కూడా, మీ అందరికి తెలుసో తెలియదో, ఎన్టీ రామారావు గారి గవర్నమెంట్లో అప్పుడు డ్రౌట్ వస్తే డ్రౌట్ రిలీఫ్ మినిస్టర్ కేసీఆర్ గారు. ఆయన అప్పటికే ఎమ్మెల్యే, ఆయన మంత్రిగా చేసిన అప్పటికి. ఈయన వచ్చాడే ఎనభై తొమ్మిదిలో కేసీఆర్ గారు డీజిల్ పోసిందంట ఈయన.
మీరు అందరు కనుక్కోండి. ఈయన అసలు ఈయన మొన్నటి వరకు రెండు వేల వరకు ఈయన స్కూటర్ మీద తిరుగుతుండే. ఈయన అంటే ఈయన పెట్రోల్ డీజిల్ పోసిందంట, కార్లో డీజిల్ పోసిందంట. సో దయచేసి ఒక ఒక చిన్న ఒక మెడికల్ వర్డ్ వాడుతున్నానే, మీరు తర్వాత కావాల్సి గూగుల్ చేసుకోండి. నార్సిస్టిక్ పర్సనాలిటీ డిసార్డర్ ఉంటుంది ఒకటి. అది ఇక డాక్టర్ కాబట్టి అప్పుడప్పుడు కొంచెం చెప్పాలి కాబట్టి నార్సిస్టిక్ పర్సనాలిటీ డిసార్డర్ అని ఉంటుంది. అంటే ఏంది అంటే నేను గొప్పోడిని, నేను చాలా మహానీయుణ్ణి, నేను ఇది నేను అది అనుకుంటారు వాళ్ళు చాలా మంది. కొందరు ఉంటారు, మీకు తెలుసుంటారు కొంతమంది. దాన్ని నార్సిస్టిక్ పర్సనాలిటీ డిసార్డర్ అంటారు దాన్ని. నేను గొప్పోడిని, నేను రాష్ట్రంలో పెద్ద నాయకుని కాబట్టి నా ఫోన్ ట్యాప్ చేసిండ్రు అని చెప్పుకున్నాడంట నిన్న. ఆయన జీవితంలో మీరు ఎప్పుడైనా విన్నారా అని ఒక ఉద్యోగం ఇప్పించిండో, ఒక మంచి పని చేసిండో, సరే వారి తండ్రి గారి గురించి మనం మాట్లాడదు, పెద్దలు వారు, వారు వారు వారి మంత్రి గారు ఉండే, వారు నిజంగానే పెద్ద నాయకుడు ఉండేవారు. అది గుర్తొస్తా నేను మాట్లాడుతూ ఉంటే ఏమనంటే మా నాన్నగారు అంటాడు, మంచిగా మీ నాన్నగారి గురించి మాట్లాడి నీ గురించి ఇప్పుడు మాట్లాడకు, ఎందుకంటే చిన్నప్పుడు మాకు సామెత ఉండేది, పండిత పుత్ర, ఇక దాని తర్వాత నేను చెప్పా మీరు రాసుకోండి, మీరు పండిత పుత్ర అని చెప్పేది. థర్డ్ డిస్టెంట్ థర్డ్ పొజిషన్ వచ్చిండే ఐదోసారి ఎలక్షన్లో, ఐదు సార్లు కంటిన్యూస్ ఓడిపోయింది. డిస్టెంట్ థర్డ్ ఐదోసారి వచ్చిందంటే మన ఎందుకంటే ఎందుకు చెప్తానంటే నన్ను రాజీనామా చేయమన్నాడు. నేను చేయమంటే చేస్తే రాజీనామా, ప్రజలు నిన్ను రాళ్లతో కొడతారా బాబు. ఒకప్పుడు కనీసము ఈయన పేరు ఎలక్షన్ రాజా అని ఉండేది. ఎలక్షన్ రాజా అంటే ఎలక్షన్లకు వస్తాడు పోతాడు, ఎలక్షన్ రాజా మా కాన్స్టిట్యూన్సీలో. ఈసారి కలెక్షన్ రాజా అయిపోయాడు మావాడు. పొద్దున్న లేస్తే కలెక్షన్ మొదలుపెట్టిండు. ఇక ఈసారి అందరిని బెదిరియాలి, రైస్ మిల్లర్ని బెదిరియాలి, రైస్ మిల్లర్ని బెదిరించి పార్టీలో జాయిన్ చేయించుకోవాలి. ఇది తప్ప ఒక మంచి మాట మాట్లాడేది లేదు. ఇంకొక మాట మాట్లాడిండంట, ఖాదీ బోర్డు గురించి మాట్లాడిండంట. నేను వారిని దయచేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీ ప్రభుత్వమే ఉంది, ఆ ఖాదీ బోర్డు గురించి ఏమైనా ఉంటే మా నాన్నగారి మీద మీరు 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 ఏమన్నా చెప్పాలనుకుంటే ఏమైనా ఉంటే మీరే ఎంక్వైరీ చేయించుకోండి. దానికంటే బాధాకరం ఏంటంటే అక్కడ ఆయన నిన్న ఒక ఎంపీపీ గారిని తిట్టినంట, అక్కడ సంబంధించిన ఎంపీపీ గారిని తిట్టినంట, కొడిమ్యాలకు సంబంధించిన ఎంపీపీ గారిని తిట్టినంట. ఆయనకి తెలియని విషయం ఏంటంటే ఎంపీ గారు కూడా కాంగ్రెస్ పార్టీ జాయిన్ అయిపోయింది. ఆ ఎంపీపీ గారు సరే ఆయన లంగ పని చేసిన తిట్టినావు కదా, మరి ఆయన కూడా నీ పార్టీలో ఉన్నాడు కదా, నేను తిట్టినామంట ఆయన, ఆయన కూడా నీ పార్టీలో ఉన్నాడు ఇప్పుడు. మరి నువ్వేం యాక్షన్ తీసుకుంటావో తీసుకో. ఏమన్నా ఎవిడెన్స్ ఉన్నా, ఏమన్నా ప్రూఫ్ ఉన్నా దయచేసి ముందర పెట్టు, నేను కూడా నీకు సహకరిస్తా. నేను నేను వచ్చిన బ్యాక్గ్రౌండ్ నుంచి మా నాన్నగారి మీద తప్పు ఉంటే నేను కూడా నీకు సహకరిస్తా అని చెప్తున్నా కదా. మూర్ఖత్వం మాటలు, పిచ్చి మాటలు. నువ్వు అసలు అన్నిటికంటే బాధాకరం ఏంటంటే వీళ్ళకి రాజకీయం జీవితం అంటే జీవితం అంటే ఏంది, తినే తిండి కూడా రాజకీయంలో వస్తుంది వీళ్ళకి. ఏ రోజు ఏ పని చేయలేదు. నరసింహరావు గారు ఇప్పటి వరకు ఒక జాబ్ చేసిన విషయం విన్నారా మీరు ఎప్పుడన్నా? ఉద్యోగం చేసిన విషయం విన్నారా? కృష్ణారావు గారు ఇప్పటి వరకు వాళ్ళ తమ్ముడు కృష్ణారావు ఒక ఉద్యోగమో, ఒక సద్యోగమో, ఒక చదువో సంధ్య ఉందని విన్నారా ఇప్పటివరకు మీరు ఎప్పుడన్నా? వీళ్ళు వచ్చి కేసీఆర్, హరీష్ రావుని, కేటీఆర్ని తిడతా ఉన్నారు. మీరు జీవితంలో ఇదే చెప్పినా కదా, నార్సిస్టిక్ పర్సనాలిటీ డిసార్డర్ అంటారు దీన్ని. నిజంగా నువ్వు ఏం సాధించడానికి పెద్ద పెద్ద పెద్దోళ్ళని తిట్టడం ఒక పెద్ద ఒక అలవాటు అయిపోయింది, నేను పెద్దోగానికి పెద్దోళ్ళని తిట్టాలి. కేసీఆర్ గారు ఓటమెరగని నాయకుడు, హరీష్ రావు గారు ఓటమెరగని నాయకుడు, కేటీఆర్ గారు ఓటమెరగని నాయకుడు. నువ్వు కేవలం ఓటమి చూసిన నాయకుడే నువ్వు. నువ్వు ఓటమి తప్ప ఇంకోటి చూడలే నువ్వు లైఫ్లో. కంటిన్యూస్గా ఐదు ఎలక్షన్లు మా కోరుట్ల కాన్స్టిట్యున్సీలో ఓడిపోయాను. కోరుట్ల కాన్స్టిట్యున్సీ ప్రజలు ఎంత ఘోరమైన రిజల్ట్ ఇచ్చింది మొన్న అంటే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా నీకు కనీసం డిపాజిట్ దగ్గర కూడా రాలేని క్యాండిడేట్ నువ్వు వచ్చి స్పీచ్లు పెట్టి కేసీఆర్ని తిట్టడము, కేటీఆర్ని తిట్టడము, పెద్ద మనుషులు లేదు, ఏమీ లేదు, వయసుకు సంబంధం లేదు. నాకు తిట్టనీకి రాదా? ఇప్పుడు నేను కూడా తిట్టొచ్చు, మిమ్మల్ని తిట్టొచ్చు ఇష్టం వచ్చినట్టు, మీ నాన్నగారిని తిట్టొచ్చు నేను కావాలంటే. అది మా సంస్కారం కాదు. దయచేసి మీ సంస్కారం కొద్దిగా నేర్చుకోండి. ఎందుకంటే మీరు ఏ రోజు చదువుకోలేదు కాబట్టి సంస్కారం లేదు మీకు, అది మా బాధ. కొద్దిగా మంచిగా బ్రహ్మాండమైన ఇద్దరు పిల్లలు ఉన్నారు, బాగా చదువుకున్న పిల్లలు ఉన్నారు మీకు, వాళ్ళ దగ్గర నేర్చుకోండి సంస్కారం, వాళ్ళు నేర్పిస్తారు మీకు. దయచేసి మిమ్మల్ని.